హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈరోజు మార్నింగ్ అయితే ఒక కాల్ వచ్చింది. నేను ఆ కాల్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల కేక్ ఆర్డర్ అయితే మిస్ అయిపోయాను. నేను పడుకున్నాను ఫోన్ సైలెంట్లో పెట్టి, ఎందుకంటే నైట్ ఆల్రెడీ చక్కగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని పిల్లల యూనిఫామ్స్ అవి కూడా నేను నైట్ ఇలాగ బాక్స్ మీద రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్కి ఈజీ అవుతుందని వాళ్ళ బ్యాగ్స్ అవన్నీ తీసి పెట్టుకుంటాను. డైలీ లాగే ఫైవ్ ఫార్టీకి అలారం పెట్టుకొని అలారం మోగ్గానే మార్నింగ్ లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశాను. కానీ నెక్స్ట్ ఇంకొక స్టెప్ కూడా నేను చేయలేకపోయాను అనమాట. విపరీతమైన వికారంగా లేచినప్పటి నుంచి కొంచెం నీరసంగా వికారంగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పటికే తల తిరుగుతున్నట్టు తలనొప్పికి అలా చాలా ఉందన్నమాట. ఇంకా నేను ఇంకేమీ చేయలేను ఈరోజు, ఇంకా పిల్లల్ని పంపించేంత ఓపిక కూడా లేదు అనేసి నేను ఇంకా వెళ్ళి నిద్రపోయాను అనమాట పిల్లలతో పాటు. అలా ఒకసారి ఫుల్గా నిద్రపోతే మళ్ళీ నార్మల్ అయిపోతాను అనమాట. అందుకోసమని మొబైల్ సైలెంట్లో పెట్టి పడుకుంటాను. ఇలా కంప్లీట్గా ఒక వన్ అవర్ అన్నా అసలు కదలకుండా పడుకోవాలనుకుంటే అదే నా కొంప ముంచింది. ఏంటంటే ఒకసారి రింగ్ వినిపించాక నిద్ర వస్తుంది కానీ నిద్రపోలేను అనమాట, ఆ బాధ. అందుకనేసి నేను ఎప్పుడన్నా ఇప్పుడు నిద్రపోతేనే తర్వాత నెక్స్ట్ ఏదన్నా చేయగలుగుతాను అనుకున్నప్పుడు ఇలా ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటాను. ఆ టైంలోనే ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు కాల్ చేసిన ఫార్టీ మినిట్స్ కంటే వాళ్ళు టూ టైమ్స్ చేశారు. టెన్ ఫస్ట్ ఒకసారి, తర్వాత టెన్ మినిట్స్ ఆగి ఒకసారి చేశారు. నేను వాళ్ళు ఫోన్ చేసిన ఫార్టీ మినిట్స్కి నేను చూసుకున్నాను ఫోన్. మళ్ళీ తిరిగి చేస్తే మీరు కేక్స్ చేస్తారంట కదా, నేను ఆల్రెడీ వేరే వాళ్ళకి మీరు చేసి ఇచ్చారంట కదా, వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని చేస్తున్నాను, మీరు లిఫ్ట్ చేయలేదుగా, నేను బయట వేరే చోట ఆర్డర్ ఇచ్చేసాను అని అన్నారనమాట. ఆ మాట వినగానే కొంచెం బాధేసింది, ఎందుకంటే కేక్స్ ఆర్డర్స్ రావడమే తక్కువ కదా, వచ్చిన దాన్ని ఇట్లా చేతులారా మిస్ చేసుకున్నానే అని అనిపించింది అనమాట. అది కూడా వన్ కేజీ చాక్లెట్ ఫ్లేవర్లో చేయాలి, అది బయట ఇచ్చేసాము, ఈసారి నెక్స్ట్ ఎప్పుడైనా ఇస్తాంలే అని అన్నారనమాట. మామూలుగా మనకి ఎప్పుడు ఇచ్చే వాళ్ళైతే వెయిట్ చేస్తారు, ఎందుకంటే నేను ఒక టూ అవర్స్లో చెప్పేసినా కూడా నేను అర్జెంటుగా వాళ్ళకి రెడీ చేసిస్తాను కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది కొంచెం నేను లిఫ్ట్ చేయలేకపోయినా అలాగా మళ్ళీ తిరిగి చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యేవాళ్ళు అనమాట. వీళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి వీళ్ళకి తెలియదు కదా, అంటే అర్జెంట్ కేక్స్ అయినా చేయొచ్చు అనేసి. ఒకవేళ వాళ్ళ అకేషన్ మళ్ళీ ఈవినింగ్ కదా, వాళ్ళు మార్నింగ్ నైన్ టెన్ ఆ టైంలో కాల్ చేశారు, మళ్ళీ వాళ్ళ అకేషన్ టైంకి కేక్ అందాలని వాళ్ళు బయట అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. నేను ఈ లోపు కేక్ బేసెస్ అయితే రెడీ చేసి పెట్టి ఆ తర్వాత ఇంట్లో వర్క్ స్టార్ట్ చేశాను నేను ఫ్రెష్ అయ్యి. మాకైతే వైఫై ఎన్ని తిప్పలు పెడుతుందంటే అసలుకి వీడియోస్ సగం పెట్టకపోవడానికి రీజన్ వైఫై అనమాట. అది మనకి డేటా ఉంటేనే కదా చక్కగా వీడియో అప్లోడ్ అయ్యేది. కంటిన్యూగా త్రీ డేస్ నుంచి అయితే వైఫై వర్క్ చేయడం లేదు. ఎన్నిసార్లు కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేసినా ఇదైతే జియో వైఫై అనమాట, ఏమీ రెస్పాన్స్ లేదు. మనిషిని పంపిస్తామంటారు, వాళ్ళేం పంపించరు, మనకేమో ఇక్కడ వర్క్ ఆగిపోయింది. ఇంకా చేసేది ఏం లేక మళ్ళీ కస్టమర్ కేర్కి కాల్ చేసి వాళ్ళు ఏదో చెప్తే అవి చేస్తున్నారనమాట. కొంచెం త్వరగా కూల్ అవ్వాలని, ఎందుకంటే ఇవి ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ లోపల వాళ్ళకి రీచ్ అవ్వాలన్నమాట. కమాండ్ హాస్పిటల్లో ఇవ్వాలి రెండు కేక్స్. ఇంకోటి చెప్పాను కదా ఆల్రెడీ, ఒకటేమో బర్త్డే ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పింది, ఇంకొక ఆవిడేమో ఆవిడకి గిఫ్ట్ ఇవ్వడానికి కేక్ చేయమని చెప్పింది. ఈవిడ వెయిట్ చెప్పకుండా ఆవిడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేక్ చేయమని చెప్పింది, ఈవిడ త్రీ హండ్రెడ్ రూపీస్ కేక్ చేయమని చెప్పింది అనమాట. ఫస్ట్ హాఫ్ కేజీ అంది, తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చేసి ఇది అంటే అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే నేను చేసి ఇచ్చాను అనమాట. తీరైతే నాకు త్రీ హండ్రెడ్ అన్నది, కానీ నేను హాఫ్ కేజీ పైనే కొంచెం చేసి ఇచ్చాను అనమాట. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా చేసి ఇచ్చాను. ఎందుకంటే ఈ కేక్ ఆవిడైతే చాలామందికి రిఫర్ చేసింది అనమాట నన్ను. ఆవిడ వల్ల నాకు చాలానే ఆర్డర్స్ వచ్చాయి. నాకు కాస్త మంచిగా అనిపిస్తేనే నెత్తిన పెట్టుకుంటాను, ఇంక ఇలాంటి వాళ్ళనైతే ఇంక అసలు చెప్పవసరం లేదనమాట. నాకు హండ్రెడ్ రూపీస్ లేకపోతే ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గినా పెద్ద నాకు ప్రాబ్లం ఏమీ అనిపించదు. నేనైతే ఇది ఫైవ్ ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేశాను స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో. ఇలా ఫినిషింగ్ చేశాక వేవ్ ప్యాటర్న్ అయితే ఇచ్చానమాట. తర్వాత ఎన్ థర్టీన్ నోజులు తీసుకొని పింక్ కలర్ రెడీ చేసుకొని ఇలా చిన్న చిన్ని రోజ్ హెడ్స్ వేసాను అనమాట. తర్వాత దానికి ఇలా లీవ్స్ అయితే వేసేసాను. చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఆ కేక్ అక్కడి వరకు రెడీ చేసి ఫ్రిడ్జ్లో సెట్ అవ్వడానికి పెట్టేశాను. నెక్స్ట్ కేక్ కోసం అయితే నేను ఇక్కడ కలర్ మిక్స్ చేస్తున్నాను. ఇదైతే టీల్ కలర్ అనమాట. ఇది బేకర్స్ విల్లే వాళ్ళది. నేను మ్యాజిక్ కలర్ జెల్ కలర్స్ అయితే యూస్ చేస్తాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం బేకర్స్ విల్లే అవి ఇది కూడా బాగుంది, కాకపోతే ఏంటంటే కొంచెం క్రీమ్లో యాడ్ చేసాక కొంచెం టెక్స్చర్ చేంజ్ అవుతుంది అనమాట. మ్యాజిక్ కలర్స్ మాత్రం టెక్స్చర్ చేంజ్ అవుతుంది, అలాగే సాఫ్ట్గానే ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువసేపు మనం యాడ్ చేసి అలా ఉంచేస్తే కొంచెం క్రీము మనకి దాన్ని ఏమంటారు బ్రేక్అవుట్స్ లాగా కనిపిస్తుంది కదా, అలా కనిపిస్తుంది. మ్యాజిక్ కలర్స్ అయితే అలా ఉండవు. ఏ కలర్స్ అయినా సరే మనం ఇలా మిక్స్ చేసాక ఒకసారి ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసాక ఇలా స్పాచులాతో మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నార్మల్ టెక్స్చర్ అనేది క్రీమ్ వచ్చేస్తుంది. తర్వాత నేను ఒక పైపింగ్ బ్యాగ్లో తీసుకొని ఇలాగా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకొని ప్యాలెట్ నైఫ్తో ఇలా పైకి స్ట్రోక్స్ లాగా చేస్తుంది అనమాట. ఇలా రౌండ్గా వేసుకొని కూడా మనం ఇలాగా చేసుకోవచ్చు, స్పూన్తో చేయొచ్చు. కాకపోతే నేను ఇక్కడ ప్యాలెట్ నైఫ్తో వేసి మీకు చూపిస్తున్నాను. తర్వాత నా దగ్గర ఎల్లో కలర్ క్రీమ్ ఉంది. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ క్రీమ్ని, ఈ రెండింటిని ఒక పైపింగ్ బ్యాగ్లో తీసుకొని ఎన్ వన్ నోజల్ తీసుకొని ఇలా చిన్న చిన్న రోజ్ హెడ్స్ అయితే వేసాను. నేను ఇది సిక్స్ ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేశాను అనమాట. అలాగే next double five zero two six nozzle తీసుకొని చిన్న చిన్నగా ఆ వైట్వి ఫ్లవర్స్లా పెట్టుకున్నాను. అది ఫ్రిడ్జ్లో సెట్ చేశాక మళ్ళీ ఈ కేక్ తీసేసి స్ప్రింక్లర్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజువి సిల్వర్ బాల్స్ అయితే ఈ రోజ్ హెడ్స్ వేసుకున్నాం కదా, క్యూట్ క్యూట్గా ఉన్నాయి, అంత సింపుల్గా ఉంది ఈ డిజైన్ అయితే. ఎవరైనా సరే లెస్ క్రీమ్తో కేక్ చేయండి అని అడిగారు అనుకోండి, అప్పుడు ఇలాంటి సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి క్రీమ్ పెద్దగా పట్టదనమాట. ఆ టైంలో మనం స్పాంజ్ ఎక్కువ బేక్ చేసుకోవాలి క్రీమ్ తక్కువగా ఉన్న వాళ్ళకి, ఎందుకంటే మనం వెయిట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. నార్మల్గా అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ లోపు మనకి స్పాంజ్ ఉంటుంది, మిగతా టూ హండ్రెడ్ గ్రామ్స్ అనేది మనం క్రీమ్ అప్లై చేస్తాం కదా. ఎవరైనా లెస్ క్రీమ్ కావాలంటే మనం స్పాంజ్ క్వాంటిటీ పెంచి క్రీమ్ క్వాంటిటీ అనేది తగ్గించాలి, దానికి తగ్గట్టు డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే చిన్నవి జీరో సైజెస్ సిల్వర్ బాల్స్ తీసుకొని ఇలా కేక్ అంతా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఈ స్ప్రింకిల్ చేసేటప్పుడు కొంచెం చూసుకోవాలి, పొరపాటున మన ఫింగర్ పోయి తగిలే ఛాన్స్ ఉంటుందన్నమాట. మధ్యలో ఇలాగా బర్త్డే ట్యాగ్ అయితే పెట్టేశాను. ఆ ట్యాగ్ పక్కన ఇలాగా ఈ గోల్డెన్ ఫాక్స్ బాల్స్ వస్తున్నాయి కదా, అవి పెట్టి చూశాను కదా, అది అంత బాగా అనిపించలేదు. అది తీసి బటర్ఫ్లై పెట్టగానే కేక్ లుక్ అంతా చేంజ్ అయిపోయింది, బాగుంది, క్యూట్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఈ స్ప్రే పంప్ తీసుకొని దాంట్లో గోల్డెన్ కలర్ లస్టర్ డస్ట్ అయితే వేసి నేను ఇలాగా స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే కేక్ మీద ఒక మంచి షైన్ వచ్చి చూడడానికి భలే అనిపిస్తుంది అనమాట ఈ కేక్.
ఈ పంప్ అయితే వన్ ట్వంటీనో వన్ నైంటీనో పడతాయి పడుతుంది అనమాట. కాస్ట్ కరెక్ట్గా గుర్తులేదు కానీ టూ హండ్రెడ్ బిలోనే పడుతుంది. మనకి ఇలా ఫోర్ అయితే వస్తాయి అనమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దాంట్లో యాడ్ చేసుకొని లస్టర్ డస్ట్ కానీ లేకపోతే గ్లిటర్ కానీ యాడ్ చేసి ఇలా స్ప్రే చేసుకుంటే కేక్స్ అయితే మంచి షైనీగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ నెక్స్ట్ కేక్ వచ్చేసరికి పైనుంచి నేను ఇలాగా జీరో సైజ్ గోల్డ్ బాల్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ కేక్ ఆర్డర్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా నా చాయిస్కి వదిలేస్తారు. ఫ్లేవర్ కూడా నేను రికమెండ్ చేస్తానన్నమాట. లాస్ట్ టైం ఇది తీసుకున్నారు కదా, ఇప్పుడు ఇది తీసుకోండి అనేసి. వెయిట్ ఒక్కటే చెప్తారు, అకేషన్ చెప్తారు అంతే. లేకపోతే నేనే చెప్తుంటాను అనమాట, ఇది ట్రై చేయండి ఇది ట్రై చేయండి అనేసరికి వాళ్ళకి ఏ చిన్న అకేషన్ అయినా మాత్రం మనకే కేక్ ఆర్డర్ ఇస్తారనమాట. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా మన గురించి చెప్తుంటారనమాట. ఒక్కొక్కరు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే వీళ్ళని చూస్తేనే నాకు అర్థమైపోతుంది అనమాట. అందుకని వీళ్ళ కోసం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టడానికైనా నాకు పెద్ద ఇది అనిపించదు. నెక్స్ట్ ఇంక దాని మీద చాక్లెట్స్ కూడా అరేంజ్ చేశాను ఇలాగా. ఈ కేక్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు నా పరిస్థితి చూడాలి. టూ కేక్స్ తీసుకెళ్ళాలి కదా, నాకు ఎలా తీసుకెళ్ళాలో తెలియట్లేదు. ఎప్పుడు నియర్ బై అయిన వాళ్ళే ఇస్తుంటారు, తీసుకెళ్తారు, ఆర్డర్స్ ఇస్తారు, మనం వెళ్ళి వాళ్ళకి ఇస్తామో లేకపోతే వాళ్ళు వచ్చి తీసుకోవడమో అవుతుంది కదా. ఒకవేళ కమాండ్ హాస్పిటల్కి అలా వెళ్ళి నేను ఇచ్చేసి వచ్చినా కూడా వన్ కేక్ అలా అయితే వెళ్ళేసి ఇచ్చి వస్తున్నాను. కానీ ఇప్పుడు టూ కేక్స్ తీసుకెళ్ళాలి, వీటిని ఎలా తీసుకెళ్ళాలో అర్థం కాలేదు. ఇంక మాతో పాటు పిల్లలు కూడా వస్తామని ఒకటే గొడవ చేస్తున్నారనమాట. వాళ్ళకి అక్కడికంటే మహా సరదా, బాగా అలవాటైన ప్లేస్ కాబట్టి అక్కడ వెళ్తే బాగా ఫన్గా ఉంటుంది వాళ్ళకి ఆడుకోవడానికి, వాళ్ళ ఫ్రెండ్స్ అదంతా ఉంటారు కాబట్టి. నేను అప్పటికే అన్నాను అనమాట, టూ కేక్స్ కదా అసలుకే నలుగురు సరిపోవమ్మా బైక్ మీద అన్నా కూడా, పిల్లలు మేము వస్తామని గొడవ చేశారు, వాళ్ళనేమో హర్ట్ చేయలేము. ఇంకా అందుకోసం అనేసి నేను రెండు కేక్స్ అయితే ప్యాక్ చేసుకోవడానికి అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఎవరికన్నా ఏదైనా ఐడియా ఉంటే కొంచెం చెప్పండి, ఎప్పుడన్నా ఇలాగా కేక్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కానీ ఎక్కువ వెయిట్లో కానీ ఉన్నప్పుడు మనం బైక్ మీద తీసుకెళ్ళాలి అనుకుంటే ఎలా తీసుకెళ్ళొచ్చు అనేసి. చక్కగా క్యాబ్ బుక్ చేసుకోవచ్చుగా అంటే మనకు వచ్చే లాభం కాస్త ఆ క్యాబ్కే పోతుంది అనమాట. మనది చిన్న వర్క్ కదండి, అంత ఎఫర్ట్ చేయలేము. కానీ ఎంత కంగారేసిందో ఎక్కడైనా మిస్టేక్ అవుతుందేమో అనేసి నేను ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలాగా చేత్తోనే పట్టుకొని వెళ్ళాను బైక్ మీద. చాలా చిన్నగా తీసుకొని వెళ్ళారు మా వారు, టెన్షన్ పడొద్దు చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్దాము అనేసి. ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఆ టైంలో ఆ గ్యాప్లో అయితే చాలా ట్రాఫిక్ కూడా ఉంటుంది. అసలుకే మనకు కలకత్తా ట్రాఫిక్ సంగతి తెలిసిందే కదా, చాలా నిదానంగా తీసుకొని వెళ్ళారు. ఇవి తీసుకొని వెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టే వరకు కూడా నాకు ఎంత టెన్షన్గా ఉంది, ఎక్కడ పాడైపోతాయి అనేసి నా బాధ. ఎందుకంటే ముందంతా మనకి ఇవి ఇవి ప్రాక్టీస్ లేని పని కదా, ఇక్కడే కదా కేక్ డెలివరీ చేయడం నా అంతటా నేను వెళ్ళి. నేనైతే కమాండ్ హాస్పిటల్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళేసి నేను ప్రియ దగ్గర ఈ కేక్స్ అయితే వాళ్ళ ఫ్రిడ్జ్లో సెట్ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాక తీసుకెళ్ళి ఎవరి కేక్స్ వాళ్ళకైతే నేను ఇచ్చేసాను అనమాట. కేక్స్ చూసి వాళ్ళు హ్యాపీ, చక్కగా ముందు రీచ్ అయినాయి, ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా దగ్గరలోనే పార్లర్ ఉంటుంది, అక్కడ పోయి అక్కడ కొంచెం థ్రెడ్డింగ్ చేయించుకొని వచ్చాను. థ్రెడ్డింగ్ చేయించుకోకపోతే నాకు భయంకరంగా పెరిగిపోతాయి అనమాట ఐబ్రోస్, కానీ నొప్పి కూడా చాలా ఉంటుంది. కాకపోతే నా ఫేస్ నేను చూసుకోలేను కాబట్టి థ్రెడ్డింగ్ కంపల్సరీ.
ఇంకా నేను అక్కడ పనులన్నీ చూసుకునే లోపు పిల్లలు చక్కగా అక్కడ పార్కులో హ్యాపీగా ఆడుకున్నారు. ఇంకా అవన్నీ ఇచ్చేసాక ఇంక ఇంటికైతే వచ్చేసాము. నేనేమి సర్ది వెళ్ళలేదన్నమాట. ముందు అవి అక్కడ ఇచ్చేసి రావాలి కాబట్టి, ఎందుకంటే టైమింగ్ చెప్పారు కదా, ఆ టైమింగ్ లోపు మనం అక్కడ వాళ్ళకి ఇచ్చేసేయాలి కాబట్టి. నేను నా పని నేను చేసుకుంటుంటే అసలుకి మనం కేక్ చేసిన రోజు ఎంత హడావుడి ఉంటుందో తెలుసు. మనోడు చూడండి అసలు ఎంత మట్టి పూసుకొని వస్తారో. నేను నార్మల్గా అన్నాను, పిల్లలు ఆడుకునేటప్పుడు మట్టిలో అలా అంతా ఆడుకోవాలి కదా, ఎదగాలి కదా, మరీ స్ట్రిక్ట్గా పెడుతున్నామే అన్నట్టుగా, నాన్న నువ్వు చక్కగా మట్టిలో ఆడుకోనరా, నీకు నేను డైలీ నీట్గా స్నానం అది చేయిస్తానంటే మా వాడు ఆ ఒక్క మాట విని రెచ్చిపోతున్నాడు అనమాట. డైలీ ఆ చెప్పులు వాష్ చేయలేక నా ప్రాణం పోతుంది, అసలే ఉన్న పనులు చాలవు అని అనుకుంటా ఇంక ఇలాంటి పనులన్నీ పెడతా ఉంటాడు మా వాడు. ఇంక ఇవన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసి ముందు వాడికి స్నానం చేయించి వాడి చెప్పులు అవి వాష్ చేసేసి డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలి. మీకు ఈ రెండు కేక్స్లో ఏ కేక్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.